Hi, welcome tiles master and Telugu.
ఈ BuildingTiles work అంతా కంప్లీట్ అయిపోయింది. మొత్తం all tiles A to Z అంతా టైల్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది ఎలివేషన్ వచ్చేసి రెడ్ కలరు, ఇది వుడ్ టైపు ఎలివేషన్. మొత్తం జాయింట్కి స్పేసర్ పెట్టి అపాక్స్ చేసాం అవుట్లుక్ కోసం.
ఇవి వచ్చేసి steps, granite tiles, riser tiles, bottom వచ్చేసి గ్రానైట్ వేసాము. స్టెప్స్ లపోత్రా. ఇది ParkingTiles వచ్చేసి 16 16, 16 16 size. 2x4 tiles granite పట్టేసి వేసాము లుక్ కోసం. లుక్ ఎక్సలెంట్గా వచ్చింది. ఇది ముక్కాలించి పట్టి కట్ చేసి గ్రానైట్ చాంబరింగ్ కొట్టినాము. చూడండి ఫ్రెండ్స్, వర్క్ ఎలాగుందో. ఇది వచ్చేసి స్టెప్స్ కింద బాత్రూమ్. డార్క్ 2 లైన్స్ వేసాము, వైట్ 2 లైన్స్, ఒక హైలైటర్, మళ్ళీ 2 లైన్స్ వైట్. ఈ బాత్రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ స్టెప్స్ రెడీమేడ్. ఇది ఎలివేషను చాలా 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 బాగా వచ్చింది. ఈ వీడియోలో కన్నా చూడడానికి ఇంకా చాలా ఎక్సలెంట్ ఉంది. బిల్డింగ్ లేకి వెళ్దాం లోపలికి. ఇది హాల్లో వచ్చేసి 4x6 nano tile. ఇది 15 mm థిక్నెస్తో ఉంటుంది. ఇది ఇదంతా హాలు. వర్క్ చాలా చాలా బాగా వచ్చింది. చైన్స్ కూడా ఎక్కడైనా చైన్లు కనపడవు. టైల్స్ కూడా బాగున్నాయి. ఇది కిచెను. కిచెన్లో గ్రానైట్ కూడా నేను వేసాను. ఫస్ట్ అలవాటు లేకుండా గ్రానైట్ కూడా స్టార్ట్ చేసినాము, ఇప్పుడు చేస్తున్నాము. వర్క్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఫినిషింగ్ హైలైట్గా ఉంది. కిచెన్ వాల్ టైల్స్ 1, 1.5 సైజు. వర్క్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఎక్సలెంట్ అంటే గ్రానైట్ వేరే వాళ్ళకి ఇస్తాను, గ్రానైట్ కూడా నేనే చేస్తున్నా ఇప్పుడు. ఇది పూజ రూమ్. ఇవి కూడా 1, 1.5 సైజు. మా బాస్ మరి మంచి రోజులు లేవనేసి పాలు పొంగించుకొని పూజ చేసుకున్నట్టున్నారు, ఫోటో పెట్టుకున్నారు. ఇది డైనింగ్ హాల్ టైప్. ఈ పక్క ఇక్కడికి వెళ్తే బెడ్రూమ్ కూడా, ఆ సైడ్ ఓ బెడ్రూమ్, ఈ సైడ్ ఓ బెడ్రూమ్, ఓ బాత్రూమ్ ఉంటుంది ఓ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి 2x4. Would కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారు. ఈ బాత్రూమ్ వచ్చేసి 1x2, 1x2 size. ఇదంతే, డార్క్ 2 లైన్లు, వైట్ 2 లైన్లు, హైలైటర్ ఒక లైను, మళ్ళీ వైట్ 2 లైన్లు. ఇది కూడా చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది వర్క్ అయితే. ఈ సైడ్ ఇంకో బెడ్రూమ్, ఇది కూడా అంతే 2x4.
ఓనర్ నాకు వర్క్ నీట్గా ఉండాలా అని వదిలేసినాడు. వర్క్ చాలా నీట్గా చేయించాను, ఎక్సలెంట్గా వచ్చింది వర్క్. కొంతమంది ప్రతి దాంట్లో ఏళ్ళు పెడుతుంటారు, అది నిదానానికి నీట్గా రావాలంటే రాదు. అసలు ఏం సరుకు తెచ్చిచ్చినామా ఆ వర్క్ చేసే బాధ్యత మాది. అలా వదిలేసినప్పుడు వర్క్ ఇంకా నీట్ చేయొచ్చు. ప్రతి దాంట్లో ఏళ్ళు పెడుతుంటే అది వర్క్ చేయాలనే సాటిస్ఫాక్షన్ కూడా ఎక్కువ ఉండదు. ఈ రెడీమేడ్ స్టెప్స్ ఇవి
జై శ్రీరామ్.
ఇట్లా 8 ఇంచెస్ వస్తుంది రైజరు. ఇట్లా వచ్చేసి ఒక అడుగు 3 అడుగులు వచ్చాయి. మనం కావాల్సినంత కటింగ్ చేసుకొని వేసాము ఇవి. పైన ఒక రూము బాత్రూమ్ ఉంది, ఒక బెడ్రూమ్ బాత్రూమ్ పైన కూడా చూస్తాం. బాగున్నాయి స్టెప్స్, చాలా బాగున్నాయి. చాలా చోట్ల వాడినాం ఇవి చూసి చాలా మంది వేయించుకుంటారు. ఇక్కడ ప్లేస్ ఉందని కూర్చోవడానికి కరెక్ట్గా గడుచుకొని గ్రానైట్ వేసుకున్నారు. గ్రానైట్ వరకు ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి చాలా నీట్గా ఉండాలి, నీట్గా ఉండాలి, నిదానంగా నీట్గా చేస్తున్నాం. ఇది కూడా పైన ఒక బెడ్రూమ్, ఇది కూడా 2x4 same. 3 బెడ్రూమ్లకి ఒకటే కలరే. ఇది ఒక బాత్రూమ్ సేమ్ ఇదంతే. ఇవి కూడా 1x2లు, 3 లైన్లు, సారీ 2 లైన్లు డార్క్, 2 లైన్లు వైటు, ఒక లైన్ హైలైటరు, మరి 2 లైన్లు వైటు. అన్ని బాత్రూమ్లు 7 feet 7 అడుగులు ఉన్నాయి. ఇది వాష్ ఏరియా టైల్స్, మిగిలినటువన్నీ 3 బాత్రూమ్ టైల్స్ కలిపి ఈ వాష్ ఏరియా వేసేసాం. చాలా ఎక్సలెంట్గా వచ్చింది ఇది.
Okay friends, like చేయండి, చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Bye, thank you.